మున్సిపాలిటీకి సంబంధించి చెత్త నుంచి సంపద తయారీ కేంద్రం కింద వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ఈ రోజు కొత్తది నిర్మించడానికి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. మూడు నెలల్లో ఈ ప్లాంట్ కూడా రావడం జరుగుతుంది. దీని తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి కూరుకుపోతున్నటువంటి చెత్తని ఎనర్జీలో కన్వర్ట్ చేయాలి, దాన్ని గ్యాసిఫికేషన్ చేయొచ్చు, రకరకాల బై ప్రొడక్ట్స్ కూడా తయారు చేసుకోవచ్చని కొత్త టెక్నాలజీతో చేస్తున్నారు. ఎక్కడ దీనివల్ల కాలుష్యం గానీ ఎటువంటి అన్వాంటెడ్ బై ప్రొడక్ట్స్ ఏవీ లేకుండా మొత్తం ట్రీట్ చేసి మళ్ళీ రీయూజ్ చేసుకునే పద్ధతిలో ఆ వచ్చే బై ప్రొడక్ట్స్ కూడా రీయూజ్ చేసుకునే పద్ధతిలో ఇటు పెట్రోలియం ప్రొడక్ట్స్ గా, కార్బన్ ప్రొడక్ట్స్ గా, ఫెర్టిలైజర్స్ కి వీటన్నిటికి ఉపయోగించే విధంగా మంచి టెక్నాలజీతో ఈ యొక్క పైలట్ ప్రాజెక్ట్ నడిపిస్తున్నాం. ఇది సక్సెస్ అయితే ఇది ఒక ట్రెండ్ సెట్టింగ్ టెక్నాలజీగా రేపు భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ పంచాయతీ స్థాయిలో కూడా వినియోగించుకునే పద్ధతిలో ఈ టెక్నాలజీ ఉంది. సో ఒక మంచి ఉద్దేశంతో ఇది ఈ రోజు ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద శ్రీకాకుళంలో ట్రయల్ బేసిస్ మీద చేస్తున్నాం. ఇది సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.